శ్యామాకి స్వాగతం. మనిషికి నిద్ర, ఆహారాలతో పాటు చాలా ముఖ్యమైనటువంటి అవసరం ఒకటి ఉంది. అదేంటంటే స్వేచ్ఛ. నిజానికి భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నిటికంటే స్వేచ్ఛ ఎక్కువ కావాల్సింది మనిషికే. ఎందుకంటే జీవరాశులన్నిటికంటే కూడా తెలివైన జీవి మనిషి. ఇంటెలిజెన్స్ ఎక్కడైతే ఉందో అక్కడ ఫ్రీడమ్ అవసరం చాలా ఉంది. మీరు మీ ఆఫీస్లో మీరు గమనించవచ్చు. మీ ఆఫీసులో కల్లా దద్దమ్మ ఒక డంబెస్ట్ ఫెలో ఎవడైనా ఉంటే వాడే చాలా హ్యాపీగా ఉంటాడు మీ ఆఫీస్లో. క్రియేటివ్గా హయ్యర్ ఇంటెలిజెన్స్తో ఉన్న వ్యక్తులు ఎప్పుడూ అక్కడ ఉన్నటువంటి పరిధులతో వాళ్ళు ఆ క్రియేటివిటీని బయట పెట్టలేక ఇబ్బంది పడుతూ డిప్రెస్డ్గా కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఆఫీస్లో కనపడుతూ ఉంటారు. న్యాచురల్గా ఎక్కువ క్రియేటివిటీ, ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఒక కంజెస్టెడ్, అంటే ఒక బార్డర్స్ ఉన్న ప్లేస్లో, అంటే ఒక క్రియేటివిటీకి బోర్డర్స్ పెట్టినటువంటి ప్లేస్లో ఆఫీసులు, అంటే వాళ్ళకి వాళ్ళ ఫ్రేమ్ వర్క్లోనే పనిచేయాల్సి వస్తుంది. ఇతను ఫ్రీడమ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశం ఉండదు, తెలివితేటలను ఎక్స్ప్రెస్ చేయడానికి, క్రియేటివిటీని ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశం ఉండదు. అలాంటి చోట కనుక క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్ ఎక్కువగా ఉన్న వ్యక్తి అక్కడ కనుక పడితే వాడు ఆటోమేటిక్గా డిప్రెస్ అయిపోతాడు, వాడి జీవితం కుంటుపడిపోతుంది. ఈ క్రియేటివ్ లెవెల్స్, ఇంటెలిజెన్స్ లెవెల్స్ ఎక్కువగా లేనివాడు ఆ కంజెస్టెడ్ ఏరియాని బావిలో కప్పలాగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మీరు ఆఫీసులో గమనిస్తే బాగా తెలివి తక్కువ వాడే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనపడతాడు. I deserve best, I deserve most, ఇది కాదు నాది, నాది ఇంకా వేరే రేంజ్ అని చెప్పి తన మీద తనకి నమ్మకం ఉన్నాడు ఎప్పుడు అక్కడ ఆఫీస్లో చాలా డిప్రెస్ అయ్యి కనపడుతూ ఉంటాడు. కారణం ఏంటంటే స్వేచ్ఛ. స్వేచ్ఛ అనేది ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళకి, ఇంటెలిజెన్స్ ప్రజ్ఞ ఉన్నటువంటి జీవికి స్వేచ్ఛ అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు అది ఎలా తయారైందంటే ఫ్రీ టైం అనే దానికి కూడా స్వేచ్ఛ లేదు. ఫ్రీ టైం అనేది దానికి కూడా వెనక ముందు బార్డర్స్ ఉంటాయి. అది నిజానికి అది ఫ్రీ టైం కాదు, కంజెస్టెడ్ టైం, ఫ్రీ టైం కాదు అది.
నేను కాశీలో ఉన్నప్పుడు రోజు ఉదయాన్నే 4:30 కల్లా వెళ్ళిపోయి అక్కడ ఉన్న నా కార్యక్రమాలు ముగించుకొని నేను సూర్యోదయం కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. ఎందుకంటే ఆ క్షణంలో ఆ సూర్యోదయం ఆ గంగ మీద పడినప్పుడు గంగ ఒక ఆ గోల్డ్ రెడ్ కలర్ లైట్లో ఒక బంగారు ఆభరణంలాగా కనపడుతుంది. అలాగెళ్ళి అక్కడ సోమేశ్వర ఘాట్లో క్షేమేశ్వర లింగం వెనకాల నిలబడితే ఆ గోల్డ్ లైట్ ఆ శివలింగం మీద పడుతుంది. భక్తులు వచ్చి ఆ శివలింగం మీద నీళ్లు పోస్తున్నప్పుడు ఆ నీళ్లు కూడా గోల్డ్ కలర్లో ఏదో స్వర్ణధార ఆ శివలింగం మీద పడినట్టుగా అనిపించి ఒక అద్భుతమైన ఒక అనుభూతి మనకు అనిపిస్తుంది అన్నమాట. కేవలం అవి గమనించడానికే నేను నా కార్యక్రమాలన్నీ సూర్యోదయానికి ముందే అవగొట్టేసుకొని ఆ గోల్డెన్ టైం పీరియడ్ కోసం ఎదురు చూస్తూ కూర్చునేవాడిని. అయితే ఆ ప్రాంతంలో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉండేవాళ్ళు. తెలుగు వాళ్ళు మన క్షేమేశ్వర ఘాటు ఉన్న ఏరియాలో ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట. ఒక రిటైర్ అయిపోయినటువంటి వ్యక్తి అలాగే వచ్చి కూర్చొని ఆహ్లాదంగా ఆ సన్ రైజ్ని అనుభవిస్తున్నాడు. నాతో పాటు కూర్చొని అనుభవించి, అబ్బా ఎంత హాయిగా ఉంది, ఇక్కడి నుంచి నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు, ఇక్కడే ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది అనగానే పక్కన నేను అన్నానమాట, ఉండాలనిపిస్తే ఉండేయండి, నాతో పాటు రండి చక్కగా, నేను ఇక్కడి నుంచి రిషికేశ్ వెళ్తున్నాను, నాతో పాటు రిషికేశ్ యాత్రకు వచ్చేసేయండి, అవి కూడా చూసేద్దాం, అటు నుంచి నేపాల్ అవన్నీ తిరిగేసి వద్దాం రండి అని చెప్పాను. ఇప్పుడే కాదు, నాకు ఒక్క చిన్న పని ఉంది. ఏం పని? ఒక చిన్న ల్యాండ్ లిటిగేషన్లో ఉంది, ఆ ల్యాండ్ అమ్మేసి పిల్లలకి పంచిపెట్టేస్తే నా బాధ్యత తీరిపోద్ది. అలాగే మా మనవడికి ఎన్ని రోజుల నుంచే పెళ్ళి కావట్లేదు, ఆ పెళ్ళి కూడా చూసేసుకుంటే కంప్లీట్గా నా బాధ్యతలన్నీ తీరిపోతాయి. అప్పుడు ప్రశాంతంగా వచ్చి పూర్తిగా దేవుడి గురించే, ఈ భగవంతుడి గురించే ఆలోచనలో మునిగిపోదామని ఉంది అని చెప్పాడు అన్నమాట. అతను ఒక్కడే కాదు, నాతో చాలామంది ఇలాగే చెప్పేవారు అన్నమాట. ఈ ఒక్క పని ఉంది, ఆ ఒక్క పని అయిపోయిన తర్వాత పూర్తిగా భగవంతుడికి అంకితం అయిపోద్ది నా జీవితం. ఇంకెంత ఒక్క 2-3 ఏళ్ళు కష్టపడి ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత పూర్తిగా భగవన్నామస్మరణలోనే ఆ భగవంతుడి గురించే నా జీవితం అంతా అర్పించేద్దామని చెప్పి ఇలాగా రకరకాలుగా నాతో చెప్పిన వాళ్ళే ఉన్నారన్నమాట. వీళ్ళందరినీ వింటున్నప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది. ఆ విషయం ఏంటంటే పిల్లిని పెంచుకున్న సన్యాసి, ఆ కథ గుర్తొస్తుంది అన్నమాట. మన సద్గురువులు ఇలాంటి విషయాల గురించే జనాలకు నీతి చెప్పడానికి పిల్లిని పెంచినటువంటి సన్యాసి అనే కథని వాళ్ళ శిష్యులకి చెప్తూ ఉంటారన్నమాట.
ఈ పిల్లిని పెంచినటువంటి సన్యాసి కథ ఏంటంటే, ఒక గురువుగారు చివరి క్షణాల్లో ఉన్నాడు బెడ్ మీద. అతను శిష్యుడికి ఇంకా చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా గుహ్యమైన విషయాలు ఏమైనా ఉన్నాయా, బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన తత్వానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రతి విషయాన్ని చెప్పానా లేదా అన్ని గుర్తు చేసి అన్నీ చెప్తూ శిష్యుడికి చెప్తా ఉన్నాడు. ఆయన చివరి క్షణాల్లో ఉన్నాడు అనమాట. శిష్యుడు అక్కడ కూర్చొని ఈయన వెళ్ళిపోబోయే ముందు నాకు అన్నీ చెప్తున్నారని అన్నీ జాగ్రత్తగా వింటున్నాడు. అన్నీ చెప్పాడు. నీకు అన్నీ చెప్పేశానా, అన్నీ నీకు అర్థమైనాయా అని చెప్పి గురువుగారు అడిగారు. అన్నీ చెప్పారు, అంతా బాగానే ఉంది, కానీ ఒక విషయం నాకు అర్థం కావట్లేదు గురువుగారు, ఎందుకు చెప్పారు అని చెప్పి అన్నా. ఏంటది అడుగు అన్నాడు. పిల్లిని ఎందుకు పెంచుకోవద్దన్నారు అని చెప్పి అడిగాడు. అడిగితే సమాధానం చెప్పలేదు. కారణం ఏంటో చెప్పండి, పిల్లిని ఎందుకు పెంచుకోవద్దన్నారు అని చెప్పి శిష్యుడు ఆ గురువుగారిని అడిగారు. నాకు కూడా తెలీదురా, మా గురువుగారు చెప్పారు నాకు, నేను నీకు చెప్తున్నాను, ఆ పరంపరలో వచ్చిన విషయం అలాగే పాటించేయి అని చెప్పి ఆయన కాలం వెలదీశారు. తర్వాత ఆ శిష్యుడు స్లోగా ఎక్కడో ఒక అడవిలో కుటీరం ఏర్పరచుకొని ఆ దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి భిక్షాటం చేస్తూ అలా జీవితం కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే అందరితో వచ్చిన భక్తులతో అందరితో ఎంతో దివ్య జ్ఞానాన్ని ప్రసాదిస్తూ వాళ్ళకి చెప్తూ ఎంతో సత్సంగాలు చేస్తూ ఉంటాడు. కానీ ఈ గురువుగారు చెప్పినటువంటి పిల్లిని పెంచొద్దు అనే విషయం దగ్గరికి వచ్చేసరికి తర్జన భర్జన పడుతూ ఉంటాడు. అసలు ఈ విషయం వెనకాల మర్మం ఏంటి, ఎందుకు నాకు ఈ విషయం చెప్పారు, దీని వెనకున్న అర్థం ఏంటి అనేది అర్థం కాక తలబద్దలు కొట్టుకుంటూ ఉంటాడు అనమాట. అయితే ఆయన ఉంటున్న కుటీరం అడవిలో ఉంది. రోజు వెళ్ళి ఆ దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి భిక్షాటనం చేసి భిక్ష తీసుకొని వస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆయనకున్న 1-2 బట్టలు, పెద్దగా బట్టలు ఉండవు, సన్యాసి కాబట్టి బట్టలు ఉండవు. ఆ ఉన్న 2 మొక్కలను కూడా ఎలికలు కొట్టేయడం మొదలెట్టినాయి. ఆ ఉన్న 2 బట్టలకి పెద్ద పెద్ద కంతలు ఏర్పడేసరికి ఆ బట్టలు వేసుకుని ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటన చేయాలంటే కొంచెం జనాలు కూడా ఇబ్బంది పడతారని ఇబ్బంది పడతానే వెళ్ళేవాడు. పాపం వేరే గత్యంతరం లేక ఎలాగ కష్టపడి ఏదో ఒక విధంగా వచ్చిన బట్టలన్నీ కూడా ఈ ఎలుకల బారిన పడిపోయి కంతలు పడిపోయి చెడిపోవడం మొదలుపెట్టినాయి. అసలు ఇది మనం సొల్యూషన్ చేసుకోకపోతే మనం ఇలాగే ఇబ్బంది పడిపోతామని చెప్పి ఊళ్ళో మనకు భిక్షాటన చేయడానికి కూడా ఊళ్ళోకి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోతుంది ఈ ఎలుకల వల్ల అని చెప్పి వెంటనే ఆ ఎలుకల బారి నుంచి కాపాడుకోవడానికి ఒక పిల్లిని తెచ్చుకున్నాడు.
ఆ పిల్లి రావడంతోనే అతనికి ఉన్న సమస్య తీరిపోయింది. ఆయన బట్టలు చాలా సురక్షితంగా ఉన్నాయి. చక్కగా రోజు వెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటం చేసుకుని రావడం, అలాగే పిల్లి కూడా తనతో పాటు ఉంటుంది కాబట్టి దానికోసం కూడా ఊళ్ళో వాళ్ళని పాలు అడిగి పాలు తీసుకొచ్చి దానికి పోషణ చేస్తూ ఉండేవాడు. అయితే ఊళ్ళో వాళ్ళు అతనికి అనిపించింది అనమాట, ఊళ్ళో వాళ్ళు మనకు భోజనం అయితే పెడుతున్నారు కానీ పాలు కూడా రోజు ఇవ్వాలంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ చేయాలి, మనతో పాటు మనల్ని పిల్లి మనతో పాటు ఉంటుంది, దానికి ఏదో ఒక ఏర్పాటు చేయాలి, ఇలాగ ఊళ్ళో వాళ్ళని పాలు కూడా అడుక్కోవడం బాగోలేదని చెప్పి అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే ఒక గోవుని తెచ్చుకొని ఆ కుటీరం దగ్గర పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఆ గోవు పాలిస్తే ఆ పాలతో తాను ఆ పిల్లి కూడా పాలన సాగి ఇద్దరు క్షేమంగా ఉంటారు, ఎటువంటి సమస్య ఉండదు అని. సరే, గోవు రాగానే సరిపోయిందా? గోవుకి పచ్చిక కావాలి, రకరకాల దాణాలు కావాలి, ఇవన్నీ కావాలి. అడవికి వెళ్ళి 1-2 రోజులు ఊళ్ళో వాళ్ళు హెల్ప్ చేస్తారు, కానీ రోజు చేయాలంటే కష్టం కదా. కాబట్టి ఆయనకి ఆ గోవును పెంచడానికి ఇబ్బంది అయిపోయిందనమాట. అయితే ఊళ్ళో వాళ్ళు ఈయన అవస్థలు చూసి, స్వామి మీరు ఈ గోవుకి సేవ చేసుకోవాలా, ఎప్పుడు మీరు సాధన చేసుకోవాలి, ఇదంతా మీకు కష్టం, కానీ మీకు తగ్గట్టు ఒక వ్యక్తి, మంచి ఆరోగ్యకరమైన ఒక వ్యక్తి ఊళ్ళో ఒక విధవరాలు ఉంది, ఆ విధవరాలు ఆమెను కనుక వివాహం చేసుకుంటే చక్కగా మీ గోవుకి మీకు ఎటువంటి ఆటంకం కలిగకుండా పోషణ కలిగిస్తూ ఉండొచ్చు, మీ సాధన మీరు క్షేమంగా చేసుకోవచ్చని సలహా ఇచ్చారు. సరే, ఆవు ఉంది, పిల్లి ఉంది, ఇప్పుడు ఆ పిల్లికి భయపడి వదిలేస్తే పాపం ఆవును పాలించడం పిల్లిని పాలించడం చాలా కష్టం. కాబట్టి ఆవిడ్ని చేసుకున్నాడు. ఆవిడ్ని చేసుకున్న తర్వాత చక్కగా ఆవుని చక్కగా చూసుకోవడం, గడ్డికి ఏదికి ఎటువంటి ప్రాబ్లం లేదు, అంతా సజావుగా సాగిపోతూ ఉంది. మంచి ఆరోగ్యకరమైన ఆడమనిషి కాబట్టి వెంటనే ఆవిడ కడుపు వచ్చేసింది, పిల్లల్ని కూడా కంటం మొదలుపెట్టేసింది. పిల్లి అయిపోయింది, దాని తర్వాత ఆవు వచ్చేసింది, ఆవు తర్వాత భార్య వచ్చింది, భార్య తర్వాత అతనికి పిల్లలు కూడా వచ్చేసారు. ఒక్క ఆవును పెట్టుకొని భార్య పిల్లలతో ఈ అడవిలో ఈ కుటీరంలో పోషణ ఎలా చేస్తాము, బయటికి వెళ్ళి ఏ కాయా కష్టమో చేసి పిల్లల్ని పోషించాలి కదా అని చెప్పి ఆ మాజీ సన్యాసి అన్ని సాధనలన్నింటినీ పక్కన పెట్టేసి స్లోగా పని చేయడం, పొలం పని చేయడం, వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు.
డబ్బు చాలక వ్యాపారాలు చేయడం మొదలుపెట్టాడు. పిల్లలు పెద్దయ్యారు. ఆ పెద్ద అయిన పిల్లలకి పిల్లలు పుట్టారు. ఆ మనవల పెళ్ళిళ్ళు చేయాలని చెప్పి ఇంకా ఆయన కష్టపడడం, ఇంకా వ్యాపారాలు పెంచడం, అలాగలాగా ఆ చక్రంలో పడిపోయి అలా కొట్టుకుపోయాడు అనమాట. ఇదనమాట. అంటే ఒక బాధ్యత తీసుకొని దాంట్లో ఇరుక్కున్న తర్వాత దాని నుంచి బయటపడడం అనేది దాదాపుగా కష్టసాధ్యం. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ ఒక్క లక్ష అప్పు ఉంది, ఈ క్రెడిట్ కార్డు కనుక క్లియర్ చేసుకుంటే నా సమస్యలన్నీ తీరిపోతాయి, హాయిగా ఉండొచ్చు అని చెప్పి మీతో చెప్పే ఉంటాడు. వాడికి ఆ కార్డు క్లియర్ అయిపోద్ది. కానీ ఇంకో 4 సమస్యలు ఏయో ఒకటి వచ్చి ఆయన్ని చుట్టుముట్టేసే ఉంటాయి. మొదలు ఆ పిల్లి జోలికే వెళ్ళకూడదు. పిల్లి జోలికి వెళ్ళారంటే అది అది ఒక దాంతో అయిపోదు. దాని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత దాని మీద ఇంకో 2, దాని తర్వాత ఇంకో 4 సమస్యలు, దాని తర్వాత ఇంకో బాధ్యతలు వచ్చి ఆ చక్రంలో తిరగటమే కానీ బయటపడడం అనేది ఉండదు. ఇలాగ చెప్పేవాళ్ళు నాకు ఈ పని అయిపోగానే నేను వచ్చేస్తాను, భగవంతుడి గురించి ఆలోచిస్తాను, పూర్తిగా భగవంతుడి మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను, పూర్తిగా నా ధ్యాస అంతా భగవంతుడి మీదే ఉంటుంది, ఇది ఒక్క పని అయిపోతే చాలు, ఈ మనవడి పెళ్ళి అయిపోతే చాలు, ఈ సమస్య తీరిపోయి నేను ఒడ్డున పడితే చాలు, పూర్తిగా దేవుడికి అంకితం చేస్తాను. ఇవన్నీ అవే పనులు కావు. ఇవన్నీ కూడా సన్యాసి పిల్లిని తెచ్చుకున్నట్టే ఉంటుంది. ఈ సమస్యను మీరు ఏదో సొల్యూషన్ చేసుకుంటా ఇంకో 4 సమస్యల్లోనూ పడతారు. ఆ చక్రం అలాగా తిరిగిపోతూనే ఉంటుంది. మీరు పూర్తిగా భగవంతుడి ధ్యాసలో ఉండాలి అని అనుకుంటే అనుకున్న క్షణంలోనే మీరు ఆ భగవంతుని ధ్యాసలోకి వెళ్ళిపోవాలి. ఇంకా వేరే ఆలోచన లేదు. మీరు స్వేచ్ఛగా ఉండాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ క్షణంలోనే తీసేసుకోవాలి. ఫలానా అయిపోయిన తర్వాత, ఇదొక్కటి తీరిపోయిన తర్వాత, అదొక్కటి చేసేసిన తర్వాత అనేది అది అయ్యే పని కాదు. 100కి 99.99 మందికి పరిస్థితి అలాగే ఉంటుంది. ఎవరో దేవుడి అనుగ్రహం బాగా ఎక్కువయ్యి వాడు అలాగ ఒడ్డున పడిపోయి అలాగా ముక్తి కోసం వెళ్తాడేమో కానీ దాదాపుగా మొత్తం 99.999 మంది ఆ చక్రంలో కొట్టుకుపోతూనే ఉంటారు. ఆ పోస్ట్పోన్ అయిపోతూనే ఉంటుంది. అలాగ అయిపోయి రిటైర్మెంట్ వయసు అయిపోయి ఇంకా అయిపోయింది మనకి, ఇంకా బ్రహ్మాండం టైం వచ్చేసింది, నా రిటైర్మెంట్ టైం అయిపోయింది, ఇంకా నేను ప్రశాంతంగా యాత్రలన్నీ తిరగవచ్చు అని చెప్పి అదరా బదరా కాశీ వచ్చేసి 2 సార్లు ఘాట్లో మెట్లు పైకి కిందకి దిగేసరికి అయ్యో ఎంత తప్పు చేశాను, ఓపిక ఉన్నప్పుడు ఎన్ని యాత్రలు తిరిగి ఉండాల్సింది, ఇప్పుడు తిరగలేక ఎక్కలేక దిగలేక చచ్చిపోతున్నాను, నా జీవితం ఇంతేనా అని చెప్పి బాధపడేవాడిని నేను కళ్ళారా చూశాను. కళ్ళెంపటి నీళ్లు పెట్టుకున్నాను కూడా చూశాను. అంటే డబ్బు ఉండి అన్నీ ఉండి కూడా శరీరం సహకరించక తను అనుకున్నటువంటి అన్నీ ఎన్నాళ్ళుగానో అనుకొని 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 బ్యాకప్ పెట్టుకొని ఈ పని అయిపోయిన తర్వాత, ఈ పని అయిపోయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత, ఇది ఒక్కటి అయిపోయిన తర్వాత వచ్చేద్దాం వచ్చేద్దాం అని చెప్పి చివరికి ఆ రిటైర్మెంట్ అయిపోయి సేవింగ్స్ పెట్టేసుకొని అలాగ వచ్చినప్పుడు జేబు నిండా షుగర్ ట్యాబ్లెట్లు, మోకాళ్ళ నొప్పి ట్యాబ్లెట్లు, ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్లు పెట్టుకొని ఘాట్లో ఒక్కొక్క మెట్టు దగ్గర కూర్చొని ఘాట్లో అలాగ కిందకి దిగి మళ్ళీ పైకి ఎక్కలేక, అయ్యో నా జీవితం ఎలాగ అయిపోయిందో, ఇంకా నా జీవితంలో ఇలాగ చూడలేనేమో, స్వేచ్ఛగా తిరగలేనేమో అని చెప్పి బాధపడే వాళ్ళని నేను చూశాను. కాబట్టి భగవంతుడి ధ్యాసలోకి మీరు భగవంతుడి అంటే భగవాన్ నామ స్మరణకి భగవంతుడికి జీవితం అంకితం అవ్వాలి అనుకున్న తర్వాత ఇంకా వేరే ఆలోచన ఉండకుండా ఉంటేనే మంచిది. ఆ క్షణంలోనే నిర్ణయం తీసేసుకుంటే మంచిది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఈ వీడియో మీద ఉన్నటువంటి అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. శ్యామాని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.